శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం T G T V morning news కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే హెచ్సియు భూముల వివాదం, కంచబచ్చవల్లికి సంబంధించిన హెచ్సియు భూముల వివాదం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక కుదుపు కుదిపేసింది. సుప్రీంకోర్టు అదేవిధంగా హైకోర్టు జోక్యంతో ఇప్పటికే ఏదైతే దాన్ని వేలం వేయాలని చెప్పి చదును చేసే కార్యక్రమం మొదలుపెట్టిందో ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి చుక్కెదురైంది. ఒకవైపు ప్రతిపక్షాలతోటి, విద్యార్థులతోటి, మేధావులతోటి వాళ్ళు ఏదైతే ఇరకాటంలో పెట్టిందో కాంగ్రెస్ సర్కార్ను ఆ డ్యామేజ్ కంట్రోల్ కోసం ఒకవైపు ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ వ్యవహారం కాస్త ఇప్పుడు కాంగ్రెస్ మధ్య చిచ్చు పెట్టింది. కాంగ్రెస్ ఏదైతే జాతీయ కాంగ్రెస్ కు అదేవిధంగా మరి రాష్ట్ర కాంగ్రెస్ మధ్య చిచ్చు పెట్టిన అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ తమపై అతిగా వ్యవహరిస్తా ఉన్నది, అతిగా తమ పరిపాలన వ్యవహారంలో జోక్యం చేసుకుంటా ఉన్నదని చెప్పి revanth reddy అసహనం వ్యక్తం చేస్తున్నట్టుగా వార్తలు వెలువడుతున్నాయి. మరి దీనికి ప్రధానంగా బేస్ చేసుకునే అంశం ఏంటంటే తనకు సంబంధించిన అనుంగు పత్రికలతోటి, తన కరపత్రాలతోటి మరి ఆ పత్రికల్లో మీనాక్షి నటరాజన్ కు వ్యతిరేకంగా వార్తలు రాయిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మీనాక్షి నటరాజన్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మరి నియామకమైన తర్వాత ఆమె ట్రైన్లో సాదా సీదాగా ఒక సంచి పట్టుకొని రావడంతో ఆమెని గాంధేయవాదిగా మరి ఇక్కడ పూర్తిగా నిరాడంబరతోటి ఖచ్చితంగా నిక్కచ్చిగా వ్యవహరిస్తుందని చెప్పి ఆమెను ఆకాశానికి ఎత్తిన కాంగ్రెస్ శ్రేణులు ఈరోజు ఆమె ఏదైతే ఇక్కడ కాంగ్రెస్ వ్యవహారం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న శైలితోటి కాంగ్రెస్ పూర్తిగా జాతీయ స్థాయిలో కూడా ఏ రకంగా అయితే ఇబ్బందులు పడతా ఉన్నదో దాన్ని కంట్రోల్ చేయడం కోసం ఇక్కడ హెచ్సియుకు సంబంధించి వివిధ వర్గాలతోటి, విద్యార్థులతోటి మన ఇక్కడ సమీక్ష సమావేశాలు, రివ్యూ మీటింగ్లు ఏర్పాటు చేయడమే కాకుండా వాళ్ళ దగ్గర నుంచి వినతి పత్రాలు స్వీకరిస్తూ ఏకంగా సచివాలయంలోని మంత్రుల కమిటీతోటే భేటీ అవడం మరి ఇక్కడ ప్రతిపక్షాల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నది. అదింతోటి మరి కవర్ చేయాల్సిన కాంగ్రెస్, ఆ కాంగ్రెస్ కూడా దీన్నే కోట్ చేస్తూ మరి ఇక్కడ మీనాక్షి నటరాజన్ జోక్యాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. revanth reddy ఎంత దూరం వెళ్తా ఉన్నాడంటే హెచ్సియు వ్యవహారంలో సొంత కాంగ్రెస్ పార్టీని సైతం ఎదిరించడానికి సిద్ధంగా ఉన్నాడా అనే శైలిలో ఉన్న వ్యవహారం. ఎందుకంటే ఆయన తన అనుంగు పత్రికలో రాయించిన కథనాలే దీనికి మరి ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. వీటినే మనం ఆధారంగా చూడవచ్చు. దిశ మరి ఇక్కడ ఏదైతే రేవంత్ రెడ్డికి కరపత్రం లాగా మరి ఇక్కడ కథనాలన్నీ వండి వారుతుంది. దీనిలోనే మరి ఇక్కడ మీనాక్షి నటరాజన్ మీద రాసిన ఈ రోజు వార్త చూసుకున్నట్టయితే మీనాక్షిపై మీనాక్షిపై గుర్రు, ఆమె తీరుపై పార్టీ సీనియర్ల అభ్యంతరం, లాభం కన్నా నష్టమే ఎక్కువ అంటూ అసహనం, హెచ్సియు భూ వివాదంపై అంత హడావిడి ఎందుకని ప్రశ్న, సెక్రటరియట్ లో మంత్రుల మంత్రులు కమిటీలతో భేటీపై విమర్శలు, సీఎం సర్కార్ ఇరకాటంలో పెడతారా క్వశ్చన్ అని చెప్పి కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తీరుపై సొంత పార్టీ నేతలు గురుగా ఉన్నారు. ఇన్ఛార్జ్ హోదాలో ఆమె ప్రభుత్వానికి, పార్టీకి సపోర్టుగా ఉండాలి, కానీ ఆమె వ్యవహార శైలి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేలా ఉందని విమర్శలు వెళ్తున్నాయి.
హెచ్‌సీయూ భూ వివాదం పరిష్కారం పేరుతో ఆమె చేసిన హడావుడి వలన అటు పార్టీకి ఇటు ప్రభుత్వానికి మేలు కన్నా నష్టమే ఎక్కువగా జరుగుతుందని సీనియర్లు ఆవేదన చెందుతున్నారు. మూడు రోజుల క్రితం హైదరాబాద్ కు వచ్చిన నటరాజన్ మంత్రులు, స్టూడెంట్స్, సివిల్ సొసైటీ ప్రతినిధులతో భేటీ అయ్యారు. మీనాక్షి తీరుపై అటు విపక్షాలు ఇటు సొంత పక్షం నుంచి విమర్శలు వస్తున్నాయని చెప్పి ఈ రకాటంలో ప్రభుత్వం అంటే గాంధీవాదిగా నిరాడంబర నాయకురాలుగా పేరున్న మీనాక్షి నటరాజన్ తొలిసారి విమర్శలు వినిపిస్తున్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మీద మరి ఇక్కడ సొంత పార్టీ నేతలే గురుగా ఉన్నారంటున్నారు. సొంత పార్టీ నేతలు కాదు, ఇక్కడ ఏదైతే ప్రభుత్వం ముఖ్యంగా revanth reddy గురుగా ఉన్నాడు, తన పరిపాలన విషయాల్లో జోక్యం చేసుకుంటా ఉన్నది. ఇక్కడ ఏదైతే హెచ్‌సీయూ భూ వివాదంలో ఇప్పటికే మరి ఇక్కడ ప్రభుత్వం తల బొప్పి కట్టింది, దాని నుంచి ఎలా బయటపడాలని చెప్పి ఏఐ తోటి మరి ఇక్కడ వీడియోలు చిత్రీకరించిండ్రు అని చెప్పి ఏదైతే తాము మరి ప్రతిపక్షాలను అదేవిధంగా విద్యార్థులను తమ డ్యామేజ్ కంట్రోల్ కోసం వాళ్ళ మీద ఆరోపణలు చేసి కేసులు పెట్టిస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాస్తవిక విషయాలను ఇవి ప్రజలకు తెలిసే విధంగా బహిరంగంగా వాళ్ళతోటి భేటీ అవ్వడం, ఆ విషయాలన్నీ ఆ పేపర్లకు లీకులు ఇవ్వడంతో తాము చేస్తున్న పనంతా బూడిదలో వచ్చిన పన్నీరు అవుతా ఉన్నది. తాము ఏదేదైతే అసత్య ప్రచారాలతోటి అబండాలు వేసుకుంటూ ఇదంతా ఏఐ సృష్టి అని చెప్పి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారో దానిలో మీనాక్షి నటరాజన్ జోక్యం చేసుకోవడంతో అదంతా కూడా వాస్తవమే అని చెప్పి ఒకవైపు మరి ఇక్కడ ఏఐ తోటి అయితే మీరు విద్యార్థులను కొట్టింది తప్ప, లేదంటే చెట్లను నరికేసింది తప్ప, అందులో జింకలున్నది తప్ప అని చెప్పి ఆమె ప్రశ్నిస్తున్నట్టుగా పత్రికల్లో రావడంతో ప్రభుత్వం మరింత ఇరకాటంలో పడిగా మరి ఇక్కడ revanth reddy పూర్తి అసహనాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాడు. ఒకవైపు రాహుల్ గాంధీకి అనుంగు అనుచరురాలిగా, రాహుల్ గాంధీ విధేయురాలిగా ఇక్కడ ఏమేం జరుగుతూ ఉన్నదో పిన్ టు పిన్ ఇక్కడ జరిగే విషయాన్నంతా కూడా రాహుల్ గాంధీకి చెప్పడంతో రాహుల్ దగ్గర మరి ఇక్కడ ఏదైతే ఆ ముఖ్యమంత్రి revanth reddy ప్రతిష్ట పూర్తిగా దిగజారిపోతా ఉన్నది, ఆయన మీద విశ్వాసం కోల్పోతా ఉన్నది అక్కడ జాతీయ కాంగ్రెస్. దాంతో revanth reddy ఇరకాటంలో పడ్డాడు. ఒకవైపు ప్రభుత్వాన్ని నడపలేక మరి ఇక్కడ జీతాలు ఇవ్వడానికి ఇబ్బందులు పడుతున్న వేళ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయలేక నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చే అవకాశం లేక ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు లేక హైడ్రో తోటి ఇప్పటికే రియల్ ఎస్టేట్ పూర్తిగా నాశనం కావడంతో ఒకవైపు మద్యం మీదనే ఆధారపడి మరి ఇక్కడ మద్యం ద్వారా వచ్చే ఆదాయం కూడా సరిపడా రావడం లేదని చెప్పి మరి ఇప్పుడు ఏదైతే భూముల వేలానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడో ఆ హెచ్‌సీయూ భూములు మరి ఇక్కడ ఏదైతే హాట్ కేకులు లాంటి హెచ్‌సీయూ భూములు నాలుగు వందల ఎకరాలను మరి ఇక్కడ వేలం వేసి తద్వారా స్వామి కార్యం స్వకార్యం అన్నట్టు తన జేబులు నింపుకోవడంతో పాటు ప్రభుత్వ ఖజానా కూడా కొంత జమ చేయొచ్చు, దాని నుంచి మరి కొంతవరకు గట్టెక్కచ్చు అని ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నాడో ఆ భూములను పూర్తిగా హెచ్సియుకే అప్పచెప్పాలని చేస్తున్న పోరాటానికి మద్దతుగా నిలుస్తున్నట్టుగా ఉన్నది మీనాక్షి నటరాజన్ అని చెప్పి మీనాక్షి నటరాజన్ జోక్యాన్ని తగ్గించాలని చెప్పి తన సొంత పత్రికల్లో ఏదైతే తన కరపత్రం ద్వారా ఇక్కడ రాయించి ఆమె మీద కాంగ్రెస్ శ్రేణుల్లో వ్యతిరేక భావం నింపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ శ్రేణులు ఆమెను నెత్తికెత్తుకున్నాయి. గాంధేయవాదిరాలుగా మరి గాంధేయవాదిగా ఆమె మరి ఏదైతే సాదా సీదాగా ట్రైన్ లో వచ్చి దిల్కుష్ గెస్ట్ హౌస్ లో సాదా సీదాగా ఆమె జీవనం సాగిస్తున్నదని చెప్పి జరిగిన ప్రచారంతో కాంగ్రెస్ శ్రేణులు ఆమె పట్ల విపరీతమైన అభిమానం ఏదైతే నెలకొన్నదో ఇప్పుడు ఆమె కనుక మరి ప్రత్యక్షంగా డైరెక్ట్ గా విమర్శిస్తే ఇక్కడ రేవంత్ రెడ్డికే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉన్నది. కాబట్టి తన అనుంగు పత్రికల ద్వారా ఈ విధంగా ఆమెకు మీద వ్యతిరేక కథనాలు రాయించి ఆమె జోక్యాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ హెచ్సియులో ఎలాగైనా పంతం నెగ్గించుకోవాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. పనిలో పనిగా మరి పాలనా వ్యవహారాలలో ఆమె జోక్యాన్ని పూర్తిగా మరి తగ్గించుకోవాలి, దానికి దీన్నే మరి అవకాశంగా తీసుకోవాలని చెప్పి కూడా revanth reddy భావిస్తా ఉన్నాడు. అందులో భాగంగా ఇరకాటంలో ప్రభుత్వం అట గాంధీవాదిగా నిరాడంబర నాయకురాలుగా పేరున్న మీనాక్షి నటరాజన్ పై తొలిసారి విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలో ఇన్ఛార్జీల కన్నా ప్రజాస్వామ్యవాదిగా వ్యవహరిస్తారని అందరూ భావించారు. కానీ ప్రస్తుత పర్యటనలో ఆమె పనితీరు సొంత పార్టీ లీడర్లే తప్పు పడతా ఉన్నారట. ఎవరు తప్పు పడతా ఉన్నారు అని అంటే revanth reddy మాత్రమే తప్పు పడతా ఉన్నాడు. ఎందుకంటే మరి ఇక్కడ పూర్తిగా ఇక్కడ ఇరకాటంలో పడేది revanth reddy మాత్రమే అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. మంత్రుల కమిటీ ప్రకటన తెల్లారి రంగంలోకి. సెంట్రల్ వర్సిటీని ఆనుకుని ఉన్న భూములపై నెలకొన్న వివాదాన్ని పరిష్కరించేందుకు మంత్రుల కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు నెల మూడున సీఎం revanth reddy ఎక్స్ వేదికగా ప్రకటించారు. అందులో డిప్యూటీ సీఎం విక్రమార్క, మంత్రులు sridhar babu, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సభ్యులుగా ఉన్నారు. ఈ committee varsity executive committee, J A C, civil society groups, students ప్రతినిధులు, ఇతర స్టేక్ హోల్డర్లతో సంప్రదింపులు జరుపుతారని తెలిపారు. కానీ మరుసటి రోజే ఇన్ఛార్జి నటరాజన్ హైదరాబాద్ వచ్చి ఆ కమిటీ చేయాల్సిన పనులను ఆమె చేయడం మొదలెట్టింది. మంత్రులతో మాట్లాడడం, యూనివర్సిటీకి వెళ్లి స్టూడెంట్స్ తో చర్చలు జరపడం, సివిల్ సొసైటీ ప్రతినిధులతో మంతనాలు చేయడం, అంటే మేము ప్రభుత్వం చేయాల్సిన పనిని ఈమె ఇన్ఛార్జ్ ఎందుకు చేస్తా ఉన్నది అని చెప్పి కూడా ఆమెను ప్రశ్నిస్తున్న పరిస్థితి. మరోవైపు ఇంటర్నల్ పనులను పబ్లిక్ లో చేస్తారా మీరు? ఈ విధంగా మేము ఏదైతే డ్యామేజ్ కంట్రోల్ కోసం మరి ఇక్కడ ప్రతిపక్షాల మీద ఆరోపణలు చేస్తా ఉన్నామో ఇదంతా ఏ సృష్టి అని చెప్పి ప్రజలను నమ్మే నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారో మీరు దాన్ని బట్టబయలు చేస్తూ అక్కడికి వెళ్ళి మరి వాస్తవిక విషయాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేస్తే అక్కడ మరి ప్రతిష్ట దిగజారేది మాదే కదా. హెచ్సియు భూములను మేము ఎట్టి పరిస్థితుల్లో వదులుకునే విషయం లేదు. ఎందుకంటే ఇప్పటికే దాని మీద పదివేల కోట్లు అప్పు తీసుకొని వచ్చినాం. తద్వారా ఇంకొక ముప్పై వేల కోట్లు ఆదాయం సంపాదించాలని చెప్పి మేము చేస్తున్న ప్రయత్నాలకు మీరు చేసే మరి ఏదైతే ప్రయత్నం ఉన్నదో అవి గండి కొట్టే అవకాశం ఉన్నది. కాబట్టి మరి ఇక్కడ మీరు ఇందులో జోక్యం చేసుకోకుండా ఉండాలి అని చెప్పి revanth reddy భావిస్తున్న విషయాన్ని ఈ రకంగా దీని మీద ఏదైతే దిశ పేపర్ ద్వారా మరి ఆయన చేస్తారు. అదేవిధంగా వరుస హడావిడట హెచ్సియు వివాదంలో దేశవ్యాప్తంగా వివాదం దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. దీంతో ఆమె రాష్ట్రానికి వచ్చారు. వచ్చి రాగానే ఈ నెల ఐదున సెక్రటరియట్కి వెళ్లి మంత్రుల కమిటీతో సమావేశమైండ్రు. భూ వివాదంపై ప్రభుత్వ వైఖరి అడిగి తెలుసుకున్నారు. తెల్లారి ఆరో తేదీ సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్లి స్టూడెంట్స్ తో మాట్లాడి వారి అభిప్రాయం తీసుకున్నారు. వివాదాస్పద భూమిలోకి వెళ్లేందుకు నటరాజన్ ప్రయత్నించగా పోలీసులు అనుమతి ఇవ్వలేదని తెలిసింది. పోలీసులు అనుమతి ఇవ్వలేదు అనే దాని మీద కూడా ఇంత పెద్ద ఎత్తున దాగి ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే మీనాక్షి నటరాజన్ చేసే పనుల ద్వారా పూర్తి స్థాయిలో ప్రజలకు వాస్తవిక విషయాలు తెలుస్తా ఉన్నది. ఇంకా ఆమెను కనుక ఆ భూముల్లోకి వెళ్ళినట్టు ఏమంటే పూర్తి స్థాయిలో అక్కడ ప్రభుత్వ బండారం అంతా బయటపడే అవకాశం ఉన్నదని చెప్పి మరి ఇక్కడ తెలుస్తా ఉన్నది. ఏదేమైనా ఇక్కడ ఇన్ఛార్జికి అదేవిధంగా రేవంత్ రెడ్డికి అంటే జాతీయ కాంగ్రెస్ కు ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి మధ్య గ్యాప్ అయితే పెరిగింది. ఏకంగా మీనాక్షి నటరాజన్ మీదనే మరి వార్తా కథనాలు రాయిస్తా ఉన్నాడు revanth reddy అని అంటే వాళ్ళ మధ్య సఖ్యత చెడింది అనడానికి ఇంతకంటే పెద్ద మరి సాక్ష్యం ఏం కావాలి? పోనీ ఒక దిశ పేపర్ అనే వచ్చిందా అని అంటే మరి ఇక్కడ ఎవరైతే ఇప్పుడు ఆయన మీడియా సలహాదారుగా పెట్టిండో కర్రీ శ్రీరామ్, ఆ కర్రీ శ్రీరామ్ ఇగో ఈ దక్కన్ క్రానికల్ కు మరి ఆయన ఇది ప్రభుత్వం తరఫున నియమింపబడే వరకు కూడా దీనికి ఎడిటర్ గా పనిచేసిండు. దానిలో కూడా దక్కన్ క్రానికల్లో కూడా వార్త రాయించిండు అని అంటే ఇందులో మరి ప్రభుత్వ జోక్యం లేదా అనే విషయాన్ని, revanth reddy జోక్యం లేదా అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. Meenakshi's interference in admin affairs draw ire అని చెప్పి మరి ఇక్కడ మీనాక్షి ఏదైతే పరిపాలనలో జోక్యం చేసుకోవడం పట్ల ఆగ్రహాలు వ్యక్తం చేస్తా ఉన్నారు అని చెప్పి దక్కన్ క్రానికల్లో ఇక్కడ వార్తను రాయించిండ్రు. ఇంత పెద్ద ఎత్తున వార్తను రాయించిండ్రు అంటే జాతీయ స్థాయిలో కూడా మరి ఇక్కడ మీనాక్షిని తప్పు పట్టియాలి అని చెప్పి మరి ఇక్కడ చేసే ప్రయత్నం ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా revanth reddy హెచ్‌సీయూ భూ వివాదంలో ఎంత దూరమైనా వెళ్ళడానికి ఒకవైపు, రెండోది ఈ వివాదాన్ని అడ్డం పెట్టుకొని ఏదైతే ఈ మీనాక్షి నటరాజన్ సచివాలయంలోకి వచ్చి రివ్యూ మీటింగ్ లో పాల్గొన్నదో మరి దాన్ని మరి ఇక్కడ ప్రతిపక్షాలు తీవ్రంగా తప్పుపడతా ఉన్నాయని చెప్పి ప్రతిపక్షాలను కోడి చేస్తూ ఈమెను నిలువరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి గతంలో దీపాదాస్ మున్షి సచివాలయానికి రాలేదా అని అంటే సచివాలయంలో మరి ఆమె కూడా వచ్చి మంత్రులతో పాటు కూర్చున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పుడు లేని మరి ఇక్కడ అబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చింది అని అంటే అప్పుడు ఆమె వాళ్ళకు సపోర్ట్ గా ఉన్నది. ఇప్పుడు ఈమె వాస్తవిక విషయాలను ఎప్పటికప్పుడు రాహుల్ గాంధీకి చేరవేస్తా ఉన్నది. కాబట్టి ఈమెను ఆదిలోనే ఈమెను కట్ చేయకపోతే రాబోయే రోజులలో మరి ఇక్కడ ఇబ్బందులు ఏర్పడతాయని చెప్పి ఇక్కడ చూసుకున్నట్టయితే సీఎం ను రబ్బర్ స్టాంప్ గా భావిస్తా ఉన్నారు అని చెప్పి కూడా వార్తను ఇక్కడ ప్రచురించింది. ఏదైతే ఈమె మొత్తం ఇంటర్ఫియర్ అవుతా ఉన్నదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రబ్బర్ స్టాంపు అని భావించే ప్రమాదం ఉన్నదని చెప్పి ఇలా వార్తలు రాస్తా ఉన్నది. అంటే మీనాక్షి నటరాజన్ను మరి ఇక్కడ ఆమె పబ్లిక్ గా ఎవరికి కనబడకూడదు, ఇంటర్నల్ గా మాత్రమే ఆమె పనిచేయాలి, పబ్లిక్ గా కనబడితే ప్రభుత్వ ప్రతిష్ట మీనాక్షి ద్వారానే మరి ఇక దిగజారుతా ఉన్నదని చెప్పి ఆమె మీద ఇంత పెద్ద ఎత్తున కథనాన్ని వండి వార్చిండ్రు అని అంటే మరి ఇక్కడ ఏ మేరకు revanth reddy వ్యవహార శైలి ఉన్నది, జాతీయ కాంగ్రెస్ తోటి డి అంటే డి అనడానికి సిద్ధంగా ఉన్నాడు అని ఇక్కడ దీని ద్వారా తేలితేలమైందనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక నమస్తే తెలంగాణ కనుక చూసుకున్నట్టయితే హెచ్సియు భూములపైకి గద్దల్లా పెద్దలు, వేల కోట్ల బేరానికి గుంటనక్కల రాజకీయం, నాలుగు వందల ఎకరాల అమ్మకం వెనుక భారీ స్కెచ్, ధర నిర్ధారణలోనే పదివేల కోట్ల స్కామ్ అట, ఎకరం డెబ్బై ఐదు కోట్లుగా పేర్కొంటూ తొలుత జీవో ఫిఫ్టీ ఫోర్, బీఆర్ఎస్ హయాంలో కోకాపేటలో ఎకరా వంద కోట్లు, ఇదే విషయాన్ని పొందుపరిచే అధికారులు ఉత్తర్వులు, ఐదు నెలల్లోనే ఎకరాకి ఇరవై మూడు కోట్లు తగ్గిస్తూ కొత్త నివేదిక. harish rao పన్సే రావ్ అసోసియేట్స్ తో తయారీ ముప్పై వేల కోట్ల విలువ చేసే భూమి ఇరవై వేల కోట్ల కుదింపు, ఐదు దఫాలుగా నాలుగు వందల ఎకరాల వేలానికి రంగం సిద్ధు సిద్ధం, ముందస్తు ప్రణాళిక ప్రకారమే భూమి విలువల కోత, అదే అదనంగా చేజిక్కించుకునేందుకు పెద్దల ఎత్తుగడ, మొదట వంద ఎకరాలను సగం ధరకే కొట్టేసే ప్రయత్నం అని చెప్పి మరి ఇక్కడ హెచ్సియు భూములపై గద్దల్లా పెద్దలు అని చెప్పి ఏదైతే హెచ్సియు భూముల వివాదం ఏదైతే ఉన్నదో కంచె గచ్చబౌలికి సంబంధించిన అటవీ భూములు, అందులో మరి ఇక్కడ విలువైన జీవరాశులు ఉన్నాయి, విలువైన మొక్కలు ఉన్నాయి, సరీసృపాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయని చెప్పి ఒకవైపు పర్యావరణ ప్రేమికులు అదేవిధంగా యూనివర్సిటీ విద్యార్థులు గగ్గోలు పెడతా ఉంటే వీళ్ళు చేసిన పని ఏందయ్యా అంటే యూనివర్సిటీ భూములలో అతి తక్కువ ధరకే కొట్టేసి జేబులు నింపుకోవాలి, కొంతవరకు ఖజానాకు వెనకేసుకోవాలి అని చెప్పి ఇక్కడ మరి కుట్రలు పడినట్టుగా ఇక్కడ వార్తా కథనాన్ని మరి ఇక్కడ ప్రచురించింది నమస్తే తెలంగాణ. అందులో చెప్తున్న అంశాన్ని కనుక చూసుకున్నట్టయితే మరి ఇక్కడ కోకాపేటలో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం భూములను నమ్మింది, ఎకరా వంద కోట్ల రూపాయలు వచ్చినాయి. దాన్ని బేస్ చేసుకుని ముందు ఎకరాకు డెబ్బై ఐదు మరి ప్రారంభ ధరగా నిర్ణయించారు. దాని మీద వేలం వాడుకొని ఎంత ఎక్కువ వాడుకుంటే అంత మరి ఎవరు ఎక్కువ వాడితే వాళ్ళకి ఇడిచిపెట్టే అవకాశం ఉంటుంది, దాంతో వంద కోట్లకు కూడా చేరే అవకాశం ఉంటుంది అని చెప్పి దాన్ని ప్రారంభ ధర డెబ్బై ఐదు కోట్లుగా నిర్ణయిస్తే ఆ తర్వాత మళ్ళొక జీవో తీసిరట, దానిలో మరి ఇరవై మూడు కోట్లు కుదించి యాభై రెండు కోట్లకే ఎకరం అని చెప్పి మరి పెట్టిండ్రు. అంటే దీనిలో సిండికేట్ గా మారి ఆ యాభై రెండు కోట్లు అంటే ఇంకో కోటో అరకోటో వేసి అప్పనంగా సగం ధరకే భూమి కొట్టేయాలి, అందులో ముందర మరి నాలుగు దఫాలుగా వేలం వేయాలని ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నారో వంద ఎకరాలను మరి సగం ధరకే కొట్టేయాలి, ఆ తర్వాత ధరలు పెంచుకున్న ఈ యాభై కోట్లకు అంటే వంద ఎకరాలకు ఐదు వేల కోట్లైనా మరి జేబులు మారే అవకాశం ఉంటుంది అని చెప్పి ప్రయత్నం చేసిన అంశానికి సంబంధించి వార్తను ప్రచురించింది. ఎందుకు డెబ్బై ఐదు కోట్ల నుంచి యాభై రెండు కోట్లకు తగ్గించాల్సి వచ్చిందంటే ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. ఒకవైపు మరి ఇక్కడ పదివేల కోట్లు ఇప్పటికే దాని మీద అప్పు ఉన్నది, మరి మరోవైపు మరి ఏదైతే కోకాపేట అంటే ఇక్కడ నుంచి ఏదైతే ఇప్పుడున్న భూములకు సంబంధించి ఇంకా ఎనిమిది పది కిలోమీటర్ల అవతలనేమో వంద వంద కోట్లకు పోతే వీళ్ళు డెబ్బై ఐదు కోట్లు ఏదైతే ప్రారంభ ధర పెట్టిరో దాన్ని మరీ కుదించాల్సిన అవసరం వచ్చింది. అవసరమైతే వంద కోట్లని ప్రారంభ ధరగా పెట్టాలి కానీ డెబ్బై ఐదు కోట్లుగా పెట్టిందని యాభై రెండు కోట్లకు తరలించడం వెనుక పెద్ద ఎత్తున కుట్ర జరిగింది. మరి ఇక్కడ అప్పనంగా పదివేల కోట్ల స్కామ్ కు మరి ఇక్కడ ఇందులో అవకాశం ఉండేది అని చెప్పి ఇక్కడ వార్తను ప్రచురించిన అంశాన్ని మరి దీన్ని కూడా తెలంగాణ ప్రజానీకం కూడా గమనించాలి. ఇందులో వాస్తవ వాస్తవాలను కూడా మరి బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అసలు లంగ్ స్పేస్ లాంటి మరి ఇక్కడ హెచ్సియు అటవీ భూములను దాన్ని టచ్ చేయడమే తప్పు అని అంటే ఒకవైపు ఎట్టి పరిస్థితుల్లోనైనా దాన్ని మేము స్వాధీనం చేసుకొని తీరుతాం, అది ప్రభుత్వ భూములే అని చెప్పి ప్రజలను నమ్మేయడానికి మరి ఇక్కడ ఏదైతే వీడియోలు వచ్చినాయో అవన్నిటి కూడా తప్పంటారు. ఆఖరికి జింకలు కుక్కల దాడిలో మరి గాయపడి చనిపోతే వీళ్ళే చెప్తారు అలా ఏటా ముప్పై నలభై జింకలు అని చెప్పి, మరి జింకలే లేని కాడ ఏటా ముప్పై నలభై జింకలు ఏ విధంగా చనిపోయినాయి అంటే చనిపోయినాయి కుక్కల దాడిలో చనిపోయినాయి అన్నప్పుడు ఆ దాడి మా ద్వారా కాదు, అది జనరల్ గా జరిగే దాడులే, కుక్కల దాడిలో అనేకం చచ్చిపోతున్నాయి అంటారు. మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకేమో అసలు జింకలే లేవు, మీరంతా ఏఐ సృష్టి అంటారు. ఏకంగా మరి ఇక్కడ కేసులే పెడతా ఉన్నారు. ధృవరాటి లాంటి మరి ఇక్కడ నేషనల్ ఇన్ఫ్లుయెన్సర్ మీద కూడా కేసు పెడితేనే మనం ఇందులో నుంచి బయటపడతాం. అలాంటి వాళ్ళని కూడా దోషులుగా చిత్రీకరిస్తే మన ప్రభుత్వ వాదనకు సమర్థంగా ఉంటది అని ఒక ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో వాళ్ళకి అడ్డంకిగా ఇప్పుడు మీనాక్షి నటరాజనే వాస్తవ విషయాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా వ్యవహరిస్తున్నదని చెప్పి ఏకంగా ఆమె మీదనే మరి కుట్రలు పడుతున్న పరిస్థితిని కూడా మనం ఇందాక చూసినాం. ఇది ప్రభుత్వ తీరు. హెచ్సియులో అను ఏదైతే వాళ్ళు అవలంబిస్తున్న తీరు ఈ రకంగా ఉన్నది. మరి ఇక్కడ ఒకవైపు మరి ఇక్కడ హైదరాబాద్ కు లంగ్ స్పేస్ లాంటి భూమి, ఈ భూమిని, పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది అని అంటే మరి వీళ్ళు చేసే పని ఏంది అని అంటే మరి ఇక్కడ ఒకవైపు ఖజానా నింపుకోవడంతో పాటు సొంత జేబులు నింపుకోవడానికి కూడా ఇలా పెద్ద ఎత్తున మరి ఇక్కడ గద్దల్లా వాలిండ్రు అని చెప్పి ఇక్కడ వార్తను ప్రచురించిన అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక దీనికి తోడు మరి ఇక్కడ ఏదైతే డ్యామేజ్ కంట్రోల్ కోసం revanth reddy కొత్తగా పిఆర్ స్టంట్, ఆయనకు సునీల్ కనుగోలు ఉంటాడు. ఆ సునీల్ కనుగోలు మరి కొత్త పిఆర్ స్టంట్ తోటి మరి ఇక్కడ ఏదైతే సన్న బియ్యం ఉన్నదో ఆ సన్న బియ్యానికి సంబంధించి మరి మీరు ఏదైతే ఆ లబ్ధిదారుల ఇళ్లకి వెళ్ళుండ్రి, ఆ ఇళ్లకి వెళ్ళి అక్కడి నుంచి మీరు ఈ ప్రయత్నం చేస్తే మీకు
అసలు నిన్న
ఇళ్లకి వెళ్ళి మీరు ఏదైతే భోజనాలు చేస్తే దానికి పెద్ద మైలేజ్ వస్తుంది. మరి ఆ మీడియా అటెన్షన్ అంతా కూడా దాని వైపు మలుతుంది. తాత్కాలికంగా హెచ్సియు భూముల అంశం మరి తెరమరుగు అవుతుంది అని చెప్పి ఏదైతే ప్రయత్నం చేసిండ్రో దాని మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తా ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో ఏదైతే మరి ముఖ్యమంత్రితో పాటు మంత్రులందరూ కలిసి భోజనాలు చేసిండ్రో భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు, అదంతా కూడా వాళ్ళు వండిన భోజనం కాదట. ఎక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న క్యారేజీని అక్కడ వడ్డించుకొని తిన్నారు. మరి సన్న బియ్యం మీరు ఏవైతే పంపిణీ చేస్తారో దాంతో వంట చేసి ఆ ఇంట్లో వంట చేసి ఎవరింటికైతే వెళ్ళిండ్రో వాళ్ళు వంట చేసిన భోజనం తినాలి కానీ ఇదే విచిత్రం అని చెప్పి ఇక్కడ మేధావులు ప్రశ్నిస్తున్న పరిస్థితిని కూడా చూడాలి.
అసలు రే వెంకటేశ్వర్లకు అర్థం కావాల్సిందంటే అసలు నిన్న అన్నమే అక్కడ వండలేదు, ఇది అర్థం కావాలి. నిన్న అన్నం ఎక్కడ అక్కడ వండలేదు, వడ్డించుండ్లు. ఇది వచ్చిన క్యారేజ్ అంతా హైదరాబాద్ నుంచి revanth reddy ఇంట్లో నుంచి పోయిన క్యారేజ్ మాత్రం.
దీని మీద ఇప్పటి వరకు కూడా ఎవరు ఖండించిన దాఖలాలు లేవు. అంటే క్యారేజ్ అనేది హైదరాబాద్ నుంచి తీసుకుని వచ్చి ఆ పేదోళ్ళ ఇంట్లో కూర్చొని భోజనం చేసి మేము చూడు మరి ఇక్కడ ఎలాంటి ముఖ్యమంత్రి వచ్చిండు, ప్రజాపాలన అంటే ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, అది తినే యోగ్యంగా ఉన్నదా మరి వీటిని లేదా అని చెప్పి సన్న బియ్యాన్ని స్వయంగా అక్కడ వండించుకొని తిన్నరు అని చెప్పి పేరుకేమో ప్రచారం. ఇంకా కాంగ్రెస్ శ్రేణులు అయితే ఒక అడుగు ముందుకేసి ఏది బీఆర్ఎస్ నాయకుల్లాగా మా సార్ దగ్గర కిన్లే బాటాలు లేవు, ఏవి లేవు, సాధారణంగా వాళ్ళు వాడే గ్లాసులతోటే చేతులు కడుక్కున్నాడు, అవే నీళ్ళు తాగుతాడంటారు, అసలు భోజనమే అక్కడిది కాదట. మరి ఇప్పుడు సమాధానం చెప్పాలి, ఈయన చెప్పినైనే తప్ప లేదంటే మీరు అవలంబించిన తీరు తప్ప అక్కడ ఎక్కడనో వండుకొని వచ్చిందని అక్కడ కూర్చొని తిని ఇదంతా సన్న బియ్యం కోసం అని చెప్పి ఏదైతే మీరు ప్రచారం చేసుకుంటా ఉన్నారో హెచ్సియు అంశాన్ని పక్కదో పట్టేయడానికి మీరు ప్రయత్నం చేస్తే మరి యథా రాజ తదా ప్రజ అన్నట్టుగా మరి అధికారులు మేమేమన్నా తక్కువ తిన్నామా అని చెప్పి ఇక్కడ చూసుకున్నట్టయితే ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ముఖరాబీలో చోటు చేసుకున్నట. ఏంటిది, అధికారులు రొట్టెలు తిని సన్నబియ్యం బాగున్నాయని లబ్ధిదారులతో చెప్పించారట. ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీని నెల ఒకటి నుంచి ప్రారంభించిన విషయం తెలిసిందే. గ్రామాల్లో రేషన్ దుకాణాల ద్వారా వినియోగదారులకు బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు. ఈ క్రమంలో సోమవారం జిల్లా అధికారులు ముక్రాబీలో పర్యటించి సన్నబియ్యం పథకంపై లబ్ధిదారులను ఆరాధించారు. సన్నబియ్యం పంపిణీపై సంతోషంగా ఉన్నామని వారితో చెప్పించారు. అక్కడే ఓ లబ్ధిదారు ఇంట్లో D C S O Wajid Ali, civil supply D D P M D M Sujatha, tahsildar Satyanarayana Rao, M P D O Laxman, enforcement D G Jadhav Ramarao మధ్యాహ్న భోజనం చేసిరు. కానీ సన్న బియ్యంతో కాదు, ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక రొట్టెలు పెట్టుకొని తింటారు. మరి యథా రాజా తదా ప్రజ అని చెప్పి revanth reddy ఇంటికాడ నుంచి క్యారేజ్ పట్టుకొని పోతే వీళ్ళేమో గా బియ్యం మేమేడా తింటామయ్యా, ఆ ముక్కిపోయిన మురిగిపోయినాయి అన్ని మీకు పంపించినాం, మరి ఆ బియ్యం మేము తినలేము అని చెప్పి రొట్టెలు చేయించుకొని తిన్నారు అని అంటే ఇది సన్న బియ్యానికి వీళ్ళు మరి సన్న బియ్యం మీద ఏ రకంగా వీళ్ళకు నమ్మకం ఉన్నది. మరి ఇక్కడ ఆ సన్న బియ్యం వండితే మరి ఆల్రెడీ చూసినాం పాయసం అవుతుంది అని చెప్పి మరి అవి కొత్త బియ్యం, అది ముక్కి మురిగిన బియ్యం అవన్నింటిని కూడా మరి ఇక్కడ ఏదైతే మిగులు బియ్యం ఏవైతున్నాయో అవన్నీ కూడా రేషన్ కార్డు రేషన్ కార్డు హోల్డర్లు అని అంటే పేదలంటే అందరికీ లోకువనే. మరి ఇలాంటి వాళ్ళకి వచ్చే బియ్యం ఎంత నాణ్యంగా ఉంటాయో వాళ్ళకి తెలుసు కాబట్టి మరి ఇక్కడ యథా రాజా తదా ప్రజ, రాజేమో ఇంటికాడ తెప్పించుకుంటే ఇక మంత్రులేమో ఇక్కడ మంత్రులు మీన్స్ అధికారులు అధికారులేమో ఇక్కడ రొట్టెలు చేయించుకొని తింటా ఉన్నారు. ఇక ఇది సన్న బియ్యం మీద వాళ్ళకున్న చిత్తశుద్ధి ఏ విధంగా ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఏది ఏమైనా కేవలం సన్న బియ్యం మీద ఇంటింటికి వెళ్ళి తిన్నది హెచ్సియు అంశాన్ని పక్కదారి పట్టించడం కానీ ఆ హెచ్సియు అంశం ఎట్టి పరిస్థితుల్లో పక్కదారి పట్టే పరిస్థితి లేదు. అట్లా కోర్టులు జోక్యం చేసుకున్నాయి, మేధావులు జోక్యం చేసుకున్నారు, పర్యావరణ ప్రేమికులు జోక్యం చేసుకున్నారు, ముఖ్యంగా విద్యార్థులు జోక్యం చేసుకున్నారు. మరి ఇక్కడ హెచ్సియునే తరలిస్తాం ఇక్కడ నుంచి అనేది ఏదైతే revanth reddy బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నాడో దేశవ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలు కూడా ఉద్యమానికి దిగే ప్రమాదం ఉంటుంది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ప్రతిష్ట దిగజారుతా ఉన్నదని చెప్పే ఇక్కడ మీనాక్షి నటరాజన్ ఇంటర్ఫియర్ అవుతా ఉన్నది. ఆమె ఇంటర్ఫియర్ ను తప్పు పట్టుడు మానుకొని మీరు మీ దిద్దుబాటు చర్యలు చేపట్టాలి. ఏదైతే హెచ్యు భీములను స్వచ్ఛందంగా ఆ వాళ్ళకి అప్పచెప్పి ఏదైతే కొట్టేసిన చెట్లు ఉన్నాయో దానిలో మళ్ళీ చెట్లను పెట్టి పునరుద్ధరించాలి. అడవిని పూర్తి స్థాయిలో రక్షణ కల్పించి చుట్టూ కంచె వేసి జంతువులకు మరి రక్షణ కల్పించాలి. అదేవిధంగా కుక్కల దాడిలో పడకుండా దానికి పటిష్టమైన కంచెను కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఇక్కడ ప్రభుత్వం మీద ఉన్నది.